V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. Gujarat అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాద సంఘటన స్థలానికి ప్రధానమంత్రి మోడీ సందర్శించారు. సంఘటనా స్థలం చూసిన తర్వాత నేరుగా హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో ప్రమాదం నుంచి బయటపడ్డ ఏకైక వ్యక్తిని మాట్లాడి సంఘటన ఎలా జరిగిన విషయాన్ని ఆయన తెలుసుకున్నారు. అతను చెప్పిన వివరాల ప్రకారం విమానం టేక్ ఆఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఒక కుదుపు వచ్చిందని, ఆ కుదుపు తర్వాత ఏం జరిగిందో అర్థం కాలేదన్నారు. అంతేకాకుండా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక బిల్డింగ్లోకి వెళ్ళి ల్యాండ్ అయింది. తర్వాత నేను ఎమర్జెన్సీ డోర్ తెరుచుకొని నాకున్న సీట్ బెల్ట్ విప్పుకొని బయటపడ్డాను ఆయన విషయాన్ని ఆయన చెప్పారు. అయితే మోడీ కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. విమానం టేక్ ఆఫ్ అయిన వెంటనే ఎవరైనా కాక్పీట్లోకి వెళ్ళారా, లేదా కాక్పీట్ నుంచి ఎలాంటి వాయిస్ వచ్చిందా అనే విషయాన్ని కొంత పరిశోధన చేసినట్లుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ కుట్ర కోణం దాగి ఉంది అనే కోణంలో కూడా ప్రధానమంత్రి మోడీతో పాటు అక్కడ ఉన్న అధికారులందరూ కూడా వ్యక్తం చేయడంతో ఆ దిశగా కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బయటపడ్డ వ్యక్తితో మాట్లాడారు. ఆ వ్యక్తి నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో విమానం వెళ్ళిన కొద్ది క్షణాల్లోనే ఒక కుదుపులాగా వచ్చింది. వెంటనే ల్యాండింగ్ మూవ్మెంట్ తెలిసింది. తర్వాత ఒక బిల్డింగ్ మీద ల్యాండ్ అయినట్లుగా తెలుస్తుంది అన్న విషయం చెప్పగానే ఇంజిన్లో ఫెయిల్ అయిందా, లేదో అక్కడ ఉన్న ఎమర్జెన్సీ ల్యాండ్ దగ్గర జరిగిందా, లేదు ఫ్యూయల్లో ప్రాబ్లం వచ్చిందా అన్న విషయాన్ని కూడా మోదీతో పాటు అక్కడ ఉన్న అధికారులందరూ చర్చించారు. సాధారణంగా బోయింగ్ విమానంలో డబుల్ ఇంజిన్ ఉంటుంది. ఒక ఇంజిన్ ఫెయిల్ అయితే మరో ఇంజిన్ కూడా ఆన్ అవుతుంది దానిలో ఉంటుంది. కానీ రెండు ఒకేసారి ఫెయిల్ కావని మనకి నిపుణులు చాలామంది చెప్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? ఫ్యూయల్లో ప్రాబ్లం వచ్చిందా, లేదా ఇంజిన్లో ఫెయిల్ అయిందా, ఎందుకు ల్యాండింగ్ గేర్ అన్నది సడన్గా ఓపెన్ అయిందన్న విషయాన్ని కూడా చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా విమానం టేక్ ఆఫ్ అయిన వెంటనే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇంకా మిగతా టైర్లన్నీ కూడా లోపలికి వెళ్ళి తర్వాత ఇంజిన్, తర్వాత ఫ్లైట్లో అంతా లైట్స్ ఆన్ చేయడం, తర్వాత ఫ్లైట్లో ఉన్న ఎయిర్ హోస్టెస్ అందరూ కూడా ప్రయాణికుల దగ్గర వెళ్ళడం, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా రిఫ్రెష్మెంట్ చేస్తుంటారు. కానీ ఇదంతా జరగడానికి దాదాపు 5 నిమిషాల సమయం పడుతుంది. కానీ ఎయిర్పోర్ట్లో టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే విమానం కిందకి దిగడం అనేది చాలా ఆశ్చర్యకర విషయం. ముఖ్యంగా ఇప్పుడున్న మనకున్న నిపుణులు చెప్తున్న ప్రకారం ల్యాండింగ్ గేర్ అనేది ఎందుకు ఓపెన్ అయిందనే విషయం తెలుస్తుంది. ఆ ల్యాండ్ గేర్ ఓపెన్ అవ్వడం వెంటనే ఇతను మేడే మేడే అని ఏటీసీకి సమాధానం ఇవ్వడం. అంటే మేడే అని ఎందుకు అంటారంటే చాలా క్లిష్టమైన సమయంలో ఉన్నప్పుడు మాత్రమే పైలట్ ఏటీసీకి సంప్రదిస్తారు. ఇక్కడ అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో మనకి ఏటీసీ నుంచి ఫ్లైట్ మనకు కనిపిస్తూనే కనిపిస్తుంటుంది. కనుచూపు మేరలకు వెళ్ళే వరకు ఏటీసీ వాళ్ళు దాన్ని అబ్జర్వ్ చేస్తుంటారు. అదే సమయంలో రన్వే దాటి కొంత దూరం వచ్చిన తర్వాత పైలట్ నుంచి మేడే అనంతో వెంటనే ఏటీసీ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. కానీ జరగరాని ఘోరం జరిగిపోయింది. వందలాది మంది చనిపోయారు.
ఎక్కడైతే ఫ్లైట్ అయితే హాస్పిటల్ మీద ల్యాండ్ అయిందో, హాస్టల్లో భోజనం చేస్తున్న వాళ్ళు కూడా, మెడికల్ కూడా చనిపోయారు. ఆ బిల్డింగ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇదంతా ఒక పార్ట్ అయితే మోదీతో పాటు సీనియర్ ఆఫీసర్స్ చాలామంది వచ్చారు. వచ్చి ఇన్వెస్టిగేషన్ అనేది ప్రారంభమైంది. అసలు ఫ్లైట్ అనేది ముందు చెక్ చేసి ఏ ఫ్లైట్ అయినా సరే ఎయిర్పోర్ట్ నుంచి రన్వే నుంచి బయటికి వెళ్ళగానే ఆ రన్వే ముందు ఫ్లైట్ అంతా చెక్ చేయడం అనేది ఆ ఇంజనీర్స్ యొక్క పని. ఇంజనీర్లు ఎలా చూస్తారంటే టైర్లో గాలి దగ్గర నుండి ఫ్యూయల్ వరకు ఇంజన్ అంతా కూడా చెక్ చేసే బాధ్యత ఆ సేఫ్టీ ఇంజనీర్ చూస్తారు. దాని తర్వాత పైలట్, కో పైలట్ లోపలికి వచ్చి కాక్పిట్లో కూర్చొని వాళ్ళకి ఎంత ఫ్యూయల్ కావాలనేది కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసి ఆ ఫ్యూయల్ ఉందా లేదా అనేది చూసుకున్న తర్వాత ఆ డాక్యుమెంట్ మీద సైన్ చేసి ఏటీసీ నుంచి క్లియర్ వచ్చిన తర్వాతే ఫ్లైట్ మూవ్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా కరెక్ట్గా అయిన తర్వాత ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యి కొంత దూరం వెళ్ళిన వరకు ఏటీసీ వరకు సంబంధాలు వచ్చి, అంటే అహ్మదాబాద్ తర్వాత మరో ఎయిర్పోర్ట్ ఎక్కడి వరకు ఉందో అంతవరకు కూడా అహ్మదాబాద్ ఏటీసీ వాళ్ళు దాన్ని ఫాలోఅప్ చేస్తారు. అంటే ఇంకొక ఎయిర్పోర్ట్ అని ఒక ఎగ్జాంపుల్ అహ్మదాబాద్ తర్వాత రాజ్కోటో లేకపోతే ఇంకొక ఏరియా గాంధీనగర్ వచ్చే వరకు, అంటే ఇంకొక ఏటీసీ కంట్రోల్కి వెళ్ళే వరకు అహ్మదాబాద్ ఏటీసీ వాళ్ళు ఫాలో చేస్తారు. ఇంత పగడ్బందీగా జరుగుతున్న ఈ క్రమంలో ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఆ ఫ్లైట్ ల్యాండింగ్ గేర్ పడిపోవడం, ప్రమాదం జరగడం జరిగింది. ఇందులో ఇంజిన్లో ఫాల్ట్ ఉందా లేదా ఏదైనా పక్షి వచ్చి కొట్టిందా అనగనకి చూడాలి. ఫస్ట్ ఇంజిన్లో ఫాల్ట్. రెండు ఇంజిన్లు ఒకేసారి ఫెయిల్ కావంటూ గతంలో పైలట్గా పనిచేసిన చాలామంది అధికారులు చెప్తున్నారు. మరి నెక్స్ట్ ఏదైనా భారీగా పెద్ద పక్షి వచ్చి కొట్టిందా అని చూస్తే ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ విమానం యొక్క నోస్ ఆ బిల్డింగ్ నుంచి బయటకు వస్తుంది. దానికి ఎక్కడ కూడా పక్షి కొట్టినట్లుగా ఆనవాళ్ళు ఎక్కడ కనబట్టలేదు. అంటే రెండు పక్షి కొట్టింది కూడా రోల్డ్ అవుట్ అయిపోయింది. మూడు ఇంజిన్లో, రెండు ఇంజిన్లు కూడా ఎప్పుడు ఒకసారి ఫెయిల్ కావు కాబట్టి అది కూడా మనం తీసుకోవాలి. అయితే ఇక్కడ ఫ్యూయల్ లక్షల లీటర్లు ఉన్న ఫ్యూయల్ బ్లాస్ట్ అయిందంటే దాంట్లో ఏవైనా జరిగిందా, లేదా ఇంజిన్లో ఏవైనా ప్రమాదం జరిగిందా, ఇంజిన్లో ఏవైనా అనుకోకుండా సంఘటన జరిగిందా? అది ఇంజిన్లో ఒకవేళ జరగాలంటే ఇంత పెద్ద బోయింగ్ విమానానికి చెక్ చేయకుండా పంపడం అనేది ఇంపాసిబుల్. ఇదంతా ఒక ఎత్తు అయితే బోయింగ్ ఇప్పుడు 117 విమానం గత వారం రోజుల నుంచి దాన్ని ట్రాక్ తీసుకుంటే చాలాసార్లు ప్యారిస్ వెళ్ళింది, లండన్ వెళ్ళింది, ఇవన్నీ కూడా ట్రాక్ ఉంది. ఒకవేళ ఇంత కంటిన్యూగా జర్నీ చేయడం వల్ల ఇంజిన్లో ఏమైనా ఫాల్ట్ వచ్చిందా అన్నది కూడా ఇప్పుడు డీజీసీ అధికారుల యొక్క దర్యాప్తులో బయటపడాల్సింది. ఇదంతా ఒకవైపు పార్ట్ అయితే, మరోవైపు ఎవరెవరు చనిపోయారో వాళ్ళ కుటుంబాలకి డెడ్ బాడీ అందించడం పెద్ద టాస్క్. ఆ టాస్క్ని ఇప్పుడు గుజరాత్ పోలీసులు తీసుకున్నారు, గుజరాత్ గవర్నమెంట్ తీసుకుంది. ముఖ్యంగా ఈ బాడీలు పూర్తిగా కాలిపోయాయి కాబట్టి అందులో డిఎన్ఏ టెస్ట్ అయిన తర్వాతే ఆ బంధువులకి ఇవ్వాలి. ఈ డిఎన్ఏ టెస్ట్ అవ్వాలంటే దాదాపు 76 గంటల సమయం పడుతుంది. 76 గంటల వరకు తమ బంధువులు వాళ్ళ మృతదేహాల కోసం వాళ్ళ బంధువులు హాస్పిటల్ దగ్గర పడిగాపులు కాయాల్సిన అవసరం అటువంటి సమయం కనిపిస్తుంది. ఇంత దారుణమైన పరిస్థితి ఎవ్వరికీ రాకూడదని ఆలోచిద్దాం. ఇంకా మరోవైపు అసలు ప్రమాదం ఎలా జరిగింది? ఇది $1000 ప్రశ్న. ఈ ప్రమాదం ఎలా జరిగిందంటే ప్రతి పైలట్లో, ప్రతి విమానంలో, ఎయిర్క్రాఫ్ట్లో ఖచ్చితంగా బ్లాక్ బాక్స్ ఉంటుంది. బ్లాక్ బాక్స్ అనేది కాక్పిట్లో ఉంటుంది. కానీ బ్లాక్ బాక్స్ అంటారు కానీ అది ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఈ బ్లాక్ బాక్స్లో దాదాపు ఫ్లైట్ ల్యాండ్ టేకాఫ్ అయిన దగ్గర నుండి ల్యాండ్ అయ్యే వరకు కాక్పిట్లో పైలట్, కో పైలట్ ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళకి ఏటీసీ నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది, దాంతోపాటు ఎక్కడైతే లాస్ట్ వరకు టైల్ ఉందో టైల్ వరకు ప్రేక్షకులు కూర్చున్న పాసింజర్స్ ఏం మాట్లాడుకుంటారో, ఎయిర్ హోస్టెస్ ఏం మాట్లాడుకుంటారో అది కూడా రికార్డ్ అవుతుంది. అంటే ఎవరు ఎలాంటి మూవ్మెంట్ చేసినా ఖచ్చితంగా బ్లాక్ బాక్స్ అంటే ఆరెంజ్ కలర్ బాక్స్లో రికార్డ్ అవుతుంది. ఈ ఆరెంజ్ కలర్ బాక్స్లో ఏముంది అని తెలుసుకోవడమే ఇప్పుడున్న అధికారులకి పెద్ద టాస్క్. ఈ గతంలో తీసుకుంటే ఈ పైలట్లో కాక్పిట్లో ఉన్న బ్లాక్ బాక్స్ చూడాలంటే గతంలో అమెరికాలో ఉండేది, దానికి ఒక డీకోడ్ సిస్టమ్. కానీ ఇప్పుడు మన దగ్గర ఆ డీకోడ్ ఉంది. ఖచ్చితంగా ఈ బ్లాక్ బాక్స్ అనేది దొరికింది. ఎంత ప్రమాదం జరిగినా, అగ్ని ప్రమాదం జరిగినా, లేదా విమానం నీటిలో కూలిపోయినా, సముద్రంలో పడిపోయినా బ్లాక్ బాక్స్ మాత్రం చెక్కు చెదరదు. ఎందుకంటే గతంలో చెన్నై దగ్గర కూడా ఇదే విధంగా విమానం సముద్రంలో కూలిపోవడం, కొన్ని నెలల తర్వాత ఆ సముద్రంలో బ్లాక్ బాక్స్ తీసి తర్వాత ఏం జరిగిందనే విషయం కూడా డీకోడ్ చేశారు. అదేవిధంగా గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ప్రయాణం చేస్తున్న హెలికాప్టర్ కూడా ఆత్మకూరు దగ్గర కూలిపోయింది. అందులో కూడా బ్లాక్ బాక్స్ డీకోడ్ చేసి అక్కడ ఏం జరిగింది అనే విషయాన్ని కూడా పైలట్ మాట్లాడుకుంది, ఏటీసీతో మాట్లాడి డికోడ్ చేసి అసలు ఆ రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ ప్రమాదానికి కారణం ఏంటంది బ్లాక్ బాక్స్ ఓపెన్ చేసింది. ఇప్పుడు గుజరాత్లో అహ్మదాబాద్లో జరిగిన ఈ ఘటనలో మనకు దొరికిన బ్లాక్ బాక్స్ ఏదుందో దాన్ని డీకోడ్ చేసే పనిలో అధికారులు ఉన్నారు. దీన్ని డీకోడ్ చేస్తే కనీసం 24 గంటల సమయం పడుతుంది. అందులో ఏం జరిగింది, కాక్పిట్తో ఉన్న పైలట్కి అదేవిధంగా ఏటీసీకి మధ్యన సంభాషణ ఏంటి, లేదు ఎవరైనా బలవంతంగా కాక్పిట్లోకి వచ్చారా అన్న దానికి మీద కూడా చర్చ జరుగుతుంది. కానీ ఎప్పుడు ఇక్కడైతే ఒక వ్యక్తి బయటకు వచ్చారు, ఆ వ్యక్తి మాత్రం కాక్పిట్లోకి ఎవరు వెళ్ళలేదని చెప్పాడు. కాబట్టి కుట్రకోణం అనేది కాసేపు పక్కన పెడితే ఇంజిన్లో ఏమైనా ఫెయిల్యూర్స్ ఉన్నాయా, టెక్నికల్గా ఏమైనా ఇష్యూస్ వచ్చాయా అన్న విషయాన్ని పైలట్, కో పైలట్ ఖచ్చితంగా ఏటీసీకి చెప్తారు. కానీ ఆ సంభాషణ ఏది జరగలేదనే విషయాన్ని కొంతమంది అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే మేడే మేడే అని వాళ్ళు సిగ్నల్స్ ఇచ్చారంటే మేము కంప్లీట్గా ప్రమాదంలో ఉన్నాము, మమ్మల్ని సేవ్ చేయండి అని మీనింగ్. అటువంటి సిచ్యువేషన్ ఒకేసారి వచ్చిందంటే ఏం జరిగి ఉండొచ్చు అన్నది కాక్పిట్ ఓపెన్ చేస్తేనే బయటికి తెలుస్తుంది. అప్పుడు ఇందులో కుట్ర కోణం ఉందా లేదా టెక్నికల్ ఇష్యూస్లో విమానం కొలాప్స్ అయిందా అనే విషయాలు బయటపడే అవకాశం ఉంది. మరోవైపు బోయింగ్ విమానం అనేది ప్రమాదానికి కొంచెం ఎక్కువగా కనిపిస్తుందంటూ నిపుణులు చెప్తున్నారు. గతంలో కూడా బోయింగ్ విమానాలు చాలా ప్రమాదాలు గురయ్యి ఆ ప్రమాదాలకు కారణం ఏంటి అనే విషయాన్ని కూడా విశ్లేషించి ఇప్పుడు ఇకపై ఇలాంటి ఘోరాలు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ దీని మీద ఫోకస్ చేయాలి. అదేవిధంగా ఒక విమానం టేకాఫ్ అయ్యేటప్పుడు ఇప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళ నామ్స్ ప్రకారం చెక్ చేస్తారో దీని మీద సీరియస్గా టాస్క్ పెట్టాలి. దీనికి ఒక మానిటరింగ్ ఉండాలి. అంటే మానిటరింగ్ ఉంది, ఇంకా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఇలాంటి అహ్మదాబాద్లో జరిగిన ప్రమాదాలు మరెన్నో జరిగే అవకాశం ఉంది. అలా జరగకూడదని మనం కోరుకుందాం. ప్రతి ప్రయాణికుడి యొక్క ప్రాణం ఎయిర్ ఇండియాది కానీ గవర్నమెంట్ది కాబట్టి ఎయిర్ ఇండియా వాళ్ళు ఖచ్చితంగా దాని మీద ఫోకస్ చేస్తారని ఆశిద్దాం. ఇది అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై విశ్లేషణ. మరో అంశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you very much.